Sukshma SariraYaanam from mundane to the magnificent అనే ఈ పుస్తకాన్ని రచించినది వేరా స్టెల్నీ ఆల్డర్. దీనిని తెలుగులోకి అనువదించిన వారు ఎం మాధవి గారు. ఈ పన్నెండవ భాగంలో ఐదవ అధ్యాయమైన అణువు లోపల గురించి తెలుసుకుందాం. నేను నిద్రపోలేకపోతున్నాను అని ఆ రాత్రి నేను గ్రహించాను. సైనికులు చేస్తున్న ధ్వనులన్నీ సద్దుమణిగిపోయి చాలాసేపు అయినా గాని నేను కంటి మీద కునుకు లేకుండానే పడుకుని ఉన్నాను. ఆ నిరుపేద నిరాశ్రితుల గురించి, శ్రీమతి నిబ్స్ చెప్పిన కథల గురించే నేను ఆలోచిస్తూ ఉన్నాను. మనం ఎంతో బడాయిగా చెప్పుకునే ఈ ఇరవయో శతాబ్దంలో భూమండలంలోని వెనుకబడిన ప్రాంతాలన్నింటిలోనూ ఆంగ్లేయ మిషనరీలు ఉన్నప్పటికీ విశ్వపు కేంద్రస్థానం లాంటి లండన్లో ఇలాంటి జీవన విధానాలు ఉండడం అనేది ఎలా సాధ్యం? ఎందుకంటే నేను కనీసం ఆలోచించడానికి కూడా ఇష్టపడని మరికొన్ని కథలను రహస్యంగా చెప్పుకుంటున్నారు. ఆ మురికివాడల జిల్లాల చుట్టూ చర్చిలు, జిల్లా మండళ్లు, మహిళా సంస్థలు ఉన్నాయి. వాళ్ళంతా ఏం చేస్తున్నారు? సగం ప్రాణంతో ఉండడం అనడానికి ఖచ్చితంగా ఇది ఓ మంచి ఉదాహరణ అవుతుంది. ఏ జంతువుకైనా నిరుత్సాహాన్ని కలిగించే పరిస్థితులకు అలవాటు పడిపోయిన ఈ పేద ప్రజల గురించి నేను కలత చెందుతూనే ఉన్నాను. చివరకు నేను దుఃఖంతో ఎగశ్వాస తీసుకుంటూ లేచి కూర్చున్నాను. వెన్నెల ఆ గదిని ముంచెత్తుతోంది. రాఫెల్ నన్ను చూస్తూ నిలబడి ఉన్నాడు. ఓ మీరా? నేను గట్టిగా ఊపిరి తీసుకున్నాను. అసలు మీరు మళ్ళీ ఎప్పటికైనా వస్తారా అని నేను అనుకుంటున్నాను. నీకు నా అవసరం ఉన్నప్పుడు నేను వస్తాను అని నిశ్చలంగా సమాధానమిచ్చాడు. నాకు ఏమని జవాబు ఇవ్వాలో తెలియలేదు. అతనితో నేను పొందిన సూక్ష్మ శరీర అనుభవాలు ఎంతో అద్భుతమైనవి. కాని నాకు కావలసింది సాహసయాత్రలు కాదు. నేను ఇతరులకు సహాయపడగలిగే మార్గం ఏదైనా నాకు కావాలి. మిగిలినవి ఏవీ ముఖ్యం కాదు. బయటకు రా మిత్రమా అన్నాడు రాఫెల్ నెమ్మదిగా నా వైపు తల పంకిస్తూ. నేను దాదాపు మరచిపోయిన స్వేచ్ఛను మరోసారి రుచి చూడాలి అని నేను కాంక్షించడం ప్రారంభిస్తూ ఉండగానే అకస్మాత్తుగా సుడిలా మెలితిరిగి నేను నా శరీరం వదిలి బయటకు వచ్చి రాఫెల్ పక్కన ఉన్నాను అని నేను గ్రహించాను. సరే, గత పౌర్ణమి నాటి మన సాహసయాత్రల తరువాత నువ్వు విషయాల గురించి ఎలా అనుభూతి చెందుతున్నావు? అతను ఆసక్తిగా అడిగాడు. నేను మనోహరంగా ఉండే అతని సుపరిచితమైన ముఖంలోకి చూశాను. అతని పట్ల నా హృదయంలో ప్రగాఢ వాత్సల్యం పెంపొందుతూ ఉంది. అతనికి ఆశాభంగం కలిగించేలా మాట్లాడడం నాకేమాత్రమూ ఇష్టం లేదు.
కాని అతనికి ఎవ్వరూ అబద్ధం చెప్పలేరు. నా పరిస్థితి భయంకరంగా ఉంది. నేను గట్టిగా మొండిగా అన్నాను. మీరు నాకు అద్భుతమైన దృశ్యాలను చూపించారు. విశ్వం గురించిన నా భావాలను మీరు నమ్మలేనంతగా విస్తరించారు. ఆ విస్తారమైన జీవితాలను మీరు నాకు చూపించిన కొద్దీ నేను మరింత పూర్తిగా అతి సూక్ష్మమైన, అల్పమైన దానిగా, దుర్బలమైన దానిగా అనుభూతి చెందడం ప్రారంభించాను. ఆ దృష్టికోణం నాకు అలాంటి భావననే కలిగించింది. కోటానుకోట్ల గ్రహాలలో ఒకటైన భూగ్రహంపై కోటానుకోట్ల జీవరాశులలో ఒకడైన మానవుడు చిట్ట చివరికి కేవలం ఒక సూక్ష్మజీవి మాత్రమే. మీరు నిజంగానే భాగాల పరస్పర సంబంధానికి చెందిన నా జ్ఞానాన్ని మార్చేశారు. నాలాంటి ఒక అతి సూక్ష్మ ప్రాణికి చెందిన కష్టాలను నేను ఇక ఏమాత్రమూ గంభీరంగా తీసుకోలేను. నాకు ఇక ఆమె పట్ల ఏమాత్రమూ ఆసక్తి లేదు. ఆమె ఆవశ్యకత ఏముంది? ఆమె ఎవరికైనా ఏం సహాయం చేయగలుగుతుంది? నేను పూర్తిగా ఎంత అల్పమైన దానినో గ్రహించడంతో నాకు జీవితేచ్ఛ, ఏదైనా చెయ్యాలనే కోరిక పోయాయి. ప్రపంచానికి ఉపయోగకరమైన దానిగా ఉండాలి అనేది ఇంతకు ముందు నాకున్న కోరిక. ఇప్పుడు నాకు ఒక చీమ ఏదో చెయ్యాలనే ఆశతో తన మీసాలను ఇటు అటు ఊపడంలాగా అనిపిస్తోంది. నేను ఓడిపోయినట్లుగా, నాకు ఏ ఆవశ్యకత లేనట్లుగా భావిస్తున్నాను. నా పట్ల నాకు కలిగిన జాలితో కన్నీళ్లు రావడం అనేది ఎంతో దూరంలో లేదు. అయ్యో వెరిటీ అన్నాడు రాఫెల్ సానుభూతితో. నువ్వు ఎలా అనుభూతి చెందుతున్నావో నాకు తెలుసు. నువ్వు ఒకవైపు దృశ్యాన్ని మాత్రమే చూసినప్పుడు అలాంటి ప్రతిస్పందన కలగడమనేది పూర్తిగా సహజమైనదే. అరాకొరా జ్ఞానం ఎంత ప్రమాదకరమైనదో చూశావా? నేను నీకు మరికొన్నింటిని చూపించే వరకు నీ తీర్మానాన్ని నిలిపి ఉంచమని నేను ప్రార్థిస్తున్నాను. ఇక మన తదుపరి ప్రయోగం నీకు కొంత అపూర్వమైన అనుభూతిని కలిగించబోతోంది. మన శరీరాలను సంకోచింపచేసి మనం అతి చిన్న రూపంలోనికి మారబోతున్నాం. రాఫెల్, మీరు ఇంద్రజాలికులా ఏమిటి? మీరు ఈ విషయాలన్నీ ఎలా చేయగలుగుతున్నారు అంటూ నేను ఆకస్మికంగా అతన్ని అడిగాను. ప్రియనేస్తమా, ఒకవేళ నేను ఓ ఇంద్రజాలికుడినే అని నేను చెప్పాల్సి వస్తే కనుక అప్పుడు ఏమవుతుంది? అది నీకు ఏ విషయాన్ని తెలియజేస్తుంది? అది ఏమీ తెలియజేయదు. స్పష్టమైన సమాధానం చెప్పడానికి ఇష్టపడని నా సహచరుడు అన్నాడు. మన సూక్ష్మ శరీరాల్లో ఉన్నప్పుడు మనం కాలం, స్థలం మరి పరిమాణం చేత పరిమితులం కాదు. ప్రస్తుతము నేను చెప్పగలిగేది ఇదే. కానీ పోల్చి చూసినప్పుడు మానవుడి ప్రాముఖ్యత ఏమిటి అనేది నువ్వు తెలుసుకోవాలి అని నేను కోరుకుంటున్నాను. అలా తెలుసుకోవడానికి మనం ఓ మానవ శరీరంలోనికి ప్రవేశించి దానిని విపులంగా పరీక్షించాలి. కనుక మనం ఆ పనిని సౌకర్యంగా చేయడం కోసం తగినంత చిన్న రూపంలోనికి మారాలి.
నేను నీ భౌతిక శరీరంలోనికి నిన్ను తీసుకుని వెళ్ళను, ఎందుకంటే అది నిద్రపోతోంది. నువ్వు మెలకువగా ఉన్న ఓ మనిషిని శరీరాన్ని అధ్యయనం చేయాలి అని నేను కోరుకుంటున్నాను. కనుక మీ ఇంట్లో ఉన్న సైనిక సందర్శకుల్లో ఒకరిని మనం పరిశోధిద్దాం. మెట్ల కింద ఉన్న గదిలో సైనిక పటాలానికి చెందిన ఒక యువ వైద్యుడు ఒక గ్రంథాన్ని చదువుకుంటూ మనకు కనిపిస్తాడు అని నేను అనుకుంటున్నాను. ఈ అధ్యయనానికి అతడు చక్కగా సరిపోతాడు. ఇక నన్ను అనుసరించు. నేను జాగ్రత్తగా అతని వెనుక బయలుదేరాను. అతను నా గదిలోని మూసి ఉన్న తలుపు దగ్గరకు వచ్చినప్పుడు అతను నేరుగా దానిలో నుంచి పయనించాడు. గది పైకప్పులో నుంచి వెళ్లిన నా సాహసయాత్రను గుర్తు తెచ్చుకుని నేను తలను వంచి ధైర్యంగా తలుపులోనికి పొడుచుకుని వెళ్ళాను. అసలు అక్కడ ఏమీ ఉండి ఉండదు, ఎందుకంటే నేను కాళ్ళు చేతులు బారజాచినట్లు ముందుకు తూలి దాదాపుగా సమతుల్యతను కోల్పోయాను. రాఫెల్ దానిని గమనించినట్లు నటించాడు. కాని అతను తనలో తాను రహస్యంగా నవ్వుకోవడం నేను గ్రహించాను. నాకు కేవలం మరికొంత సమయాన్ని ఇవ్వండి, నేను గాయపడినట్లు అన్నాను. అప్పుడు నేను ఎంత చక్కగా ఆ పని చేయగలనో చూపిస్తాను. మేము ఎంతో నెమ్మదిగా నడవడానికి బదులు గాలిలో తేలుతూ వసారాను దాటి, తెరిచి ఉన్న మరియను గది తలుపును దాటి మెట్ల మీదుగా కిందకు వెళ్ళాం. ఇప్పుడు సైనిక అధికారుల భోజనశాలగా వినియోగించబడుతున్న మా భోజనాల గది తలుపు తెరిసే ఉంది. మరి నిజంగానే ఆ యువ వైద్యుడు ఒంటరిగా కూర్చొని పుస్తకాలను వడబోస్తున్నాడు. మేము ఆ గదిలోనికి ముందుకు వెళ్ళగానే అతను తల పైకెత్తి చూసి తన కళ్ళజోడును తీసేశాడు. అతను మాతో మాట్లాడబోతున్నాడు అని అనుకుని పలకరించడానికి నేను నోరు తెరిశాను. నా సహచరుడు చేతితో వారించడం వలన నేను ఆగిపోయాను. ఆ వైద్యుడు నేరుగా మాలో నుంచి తలుపు వైపు చూస్తున్నాడని, అతను మమ్మల్ని ఏమాత్రమూ చూడలేడు అని అప్పుడు గ్రహించాను నేను. చిచ్చి, గదిలోకి ఈ చల్లగాలి ఎక్కడి నుంచి వస్తోంది అని కొద్దిగా వణుకుతూ తనలో తాను అనుకుంటూ తాను మళ్లీ కళ్ళజోడు పెట్టుకుని చదువుకోవడంలో మునిగిపోయాడు. నువ్వు నాతో మాట్లాడవచ్చు, అతను మన మాటలు వినలేడు. ఇప్పుడు మనం శరీరాలను సంకోచింపచేసుకుని అతి సూక్ష్మమైన రూపాలను ధరించబోతున్నాము. అతను ఆ మాట చెప్పిన మరుక్షణమే నాకు ఒక విచిత్రమైన అనుభూతి కలిగింది. ఆ వైద్యుడు, అతని కుర్చీ, ఆ గది ఉబ్బినట్లుగా అయి ఎంతో వేగంగా పెద్దదైపోతున్నట్లు అనిపించింది. ఇంతకు ముందు ఆ అనుభూతి నా బాల్యంలో పీడకల వచ్చిన సమయంలో పొందడం నాకు గుర్తుంది. కాని దాని గురించి ఆలోచించడానికి నాకు సమయం లేదు. ఎందుకంటే ఆ వైద్యుడి తల అప్పటికే మమ్మల్ని దాటి ఎంతో ఎత్తుకు వెళ్ళిపోయింది. త్వరలోనే అతని మోకాళ్ళు నా తలను దాటి ఎంతో వేగంగా పైకి వెళ్ళిపోయాయి. అతను మానవాకారం నుంచి మహాపర్వతంగా మారిపోతున్నట్లు కనిపించింది. మా ఎత్తు కన్నా రెండింతలు ఎక్కువ ఎత్తు అయిపోయి బెల్టు చెప్పులో ఉన్న అతని పాదము మాకన్నా ఎంతో పెద్దదిగా కనిపించింది. నా పక్కన నిర్వికారంగా నిలబడి ఉండి కనిపిస్తున్న రాఫెల్ వైపు నేను ఆశ్చర్యంగా చూశాను.
మనం కేవలం ఒక అంగుళం ఎత్తు మాత్రమే ఉండే వరకు మనం కుంచించుకుపోయామని అతను వివరించాడు. అది కేవలం ఆరంభం మాత్రమే. ఎప్పుడూ ఇదే పరిమాణంలో ఉండిపోతే ఎలా ఉంటుంది అని నీకు అనిపిస్తోంది కదూ? నేను నా పరిసరాలను కన్నార్పకుండా చూశాను. ప్రతి ఒక్కటి పూర్తి విచిత్రంగా ఉన్నట్లు కనిపించింది. నా పక్కన ఉన్న నేల పైకి పెద్ద పెద్ద తాళ్లుతో కూడిన ఒక అల్లిక జారిపడింది. అది ఆ వైద్యుడు ధరించిన ఉన్ని వస్త్రపు కొసభాగమని నేను గ్రహించాను. దాని కింద నుంచి చొచ్చుకొని వచ్చిన ఒక అతి విస్తారమైన మందమైన దుప్పటి అతని పైజామా కొస అయి ఉంటుందని కూడా నేను ఒక నిర్ణయానికి వచ్చాను. అతని చెప్పు ఒక పెద్ద బండిలా కనిపిస్తోంది. మేము నిలబడి ఉన్న నేల బొడిపెలు చీలికలతో నిండిపోయి ఎంత గుల్లగా ఉందంటే నేను అడుగు కదపటానికి కూడా సందేహించాను. గాలిలో అసంఖ్యాకమైనన్ని చిల్లర మల్లర వస్తువులు, పెద్ద పెద్ద దారపు ముక్కలు, దళసరి కాగితపు పలుకలు దొర్లుకుంటూ తేలి వస్తున్నాయి. అవి కదులుతున్నప్పుడు విద్యుత్ కాంతి వాటిపైన ప్రసరిస్తోంది. ఆ పెద్ద పెద్ద వస్తువులు ఏమిటి అని నేను అడిగాను, ఒకదాన్ని తప్పించుకోవటానికి తటాలున తల వంచుతూ. అవి కేవలం ధూళి ధూళికణాలు మాత్రమే అంటూ నవ్వాడు రాఫెల్. ఇప్పుడు మనం ఈ వైద్యుడి పాదాన్ని పరిశోధిద్దాం. అతను మాట్లాడుతూనే గాలిలో పైకి లేచాడు. మరి నేను సత్వరమే అతనిని అనుసరించాను. నానా రంగుల్లోనూ ఎంతో సువిశాలంగా ఉన్న ఆ యువకుడి పాదం మీద మేము నెమ్మదిగా వాలాము. మానవ చర్మపు నమూనా మరీ అంత దగ్గర నుంచి చూడడం ఎంతో ఆసక్తికరంగా ఉంది. ఆ నమూనా అంతా అక్కడక్కడ చిన్న చిన్న రంధ్రాలు ఉన్న త్రికోణాకారపు పెద్ద పెద్ద పలకలను పరిచి అడ్డంగా మరి నిలువుగా దున్నిన నాగేటి చారలులా కనిపించే గీతలతో వాటన్నిటినీ కలిపినట్లుగా కనిపిస్తోంది. గొట్టాల ద్వారా అన్ని వైపులకు వేడిగాలిని పంపించగలిగేలా అడ్డదిడ్డంగా రాళ్లను పరిచిన నేలపైన నిలబడినట్లు నాకు అనిపించేలా ఆ చిన్న రంధ్రాల నుంచి పొగలు కక్కుతున్న వేడిగాలి నెమ్మదిగా బయటకు వస్తోంది. నేలను చదును చేసి పరిచినట్లున్న ఈ రాళ్లు వేగంగా ఎంతో పెద్దవవుతున్నప్పుడు మా శరీరాలు మళ్లీ కుంచించుకుపోతున్నాయి అని నేను గ్రహించాను. త్వరలోనే ఆ రంధ్రాల దగ్గర చెరుకులాంటి పెద్ద చెట్లు కొంత కొంత విరామాల తరువాత ఎదుగుతూ ఉండడం నేను గమనించాను. వెంట్రుకలు అంటూ వివరించాడు రాఫెల్. మనం మరంత సూక్ష్మమైన వాటిని ఈ రోజు అధ్యయనం చేయబోతున్నాం. కనుక మనం మరంత వేగంగా శరీరాన్ని కుంచించుకోవాలి. నువ్వు సిద్ధంగానే ఉన్నావా అని అడిగాడు రాఫెల్. నేను అయిష్టంగానే అంగీకార సూచకంగా తలూపాను. ఎందుకంటే ఆ వైద్యుడి బాహ్య చర్మం నాకు ఎంతో ఆసక్తిని కలిగిస్తోంది. ఏది ఏమైనా ఆ చెరుకు గడలు అతి పెద్ద ఆకారంలో ఉన్న అడవి వృక్షాల్లా వేగంగా పెరిగిపోయాయి. వాటి పైభాగాలు ఏమాత్రం కనిపించడం లేదు. మేము ఇక కొన్ని గజాల దూరాన్ని మించి చూడలేకుండా అడ్డదిడ్డంగా రాళ్లు పరిచినట్లున్న ఆ ఉపరితలంపై ఉన్న చిన్న చిన్న గుట్టలు నిలువుగా ఉన్న రాళ్లలా, నాగేటి చారల్లాంటి గీతలు లోతైన కాలువల్లా పెరిగిపోయాయి. నిరంతరము వేడిగాలి వెల్లువలా ప్రవహిస్తున్న ఒక పెద్ద గుహ మా ముందు ఆవలించినట్లుగా నోరు తెరుచుకుని ఉంది. ఇది చర్మంపై ఉండే సన్నని రంధ్రాలలో ఒకటి అని వివరించి, ఇక్కడి నుంచి మనం లోపలికి వెళదాం పద అన్నాడు రాఫెల్. రబ్బరు లాంటి పదార్థపు పట్టీలతో విభజించి అందముగా అమర్చిన పలకలతో కప్పిన గోడలు గల ఈ సొరంగపు నిర్మాణం కళలోని ఖచ్చితత్వం చేత ముగ్ధురాలినై నేను విస్మయపూరితమైన నిశ్శబ్దంతో గొట్టం ఆకారంలో ఉన్న ఆ మార్గంలో నుంచి క్రిందకు వెళ్ళడానికి అతనిని అనుసరించాను. ఆ గోడలు ఉత్సుకత కలిగించేలా చిన్న అలల్లాంటి కదలికలతో సంకోచిస్తూ వ్యాకోచిస్తూ ఉండి ఓ పామును తలపించాయి. అద్భుతంగా నిర్మితమైన ఈ ఉపరితలానికి క్రింది భాగంలో వివిధ రకాలైన పెద్ద పెద్ద గొట్టాల వరుసలు పరిచి ఉండడం నేను చూశాను. అవి అనేక రంగుల్లో రకరకాల సాంద్రతలతో ఉన్నట్లు కనిపించాయి. రాఫెల్, ఈ గొట్టాలు దేనికోసం ఉన్నాయి అని నేను గుసగుసలాడినట్లుగా అడిగినా నా స్వరం ఆ సొరంగమంతా ప్రతిధ్వనించింది. అవి రక్తనాళాలు, నరాలు, చమురు నాళాలు, కండరపు పోగులు అని ఆసక్తితో నిండి ఉన్న నా ముఖాన్ని చూస్తూ నా మిత్రుడు బదులిచ్చాడు. ఈ రోజు నీ కళ్ళు ప్రధానంగా భౌతిక పదార్థంపైనే కేంద్రీకృతమై ఉన్నాయి అని నువ్వు గుర్తుంచుకోవాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ విధంగా ఈనాటి పాఠాన్ని అవగాహన చేసుకోవటం నీకు సులభతరం అవుతుంది. ఇదంతా మానవ చర్మంలోని ఒక్క రోమకూపంలో ఉందా? నేను కష్టం మీద శ్వాస తీసుకున్నాను. జీవితం ఎంతటి అనంతమైన సంక్లిష్టతతో ఉంటుంది, కానీ మనం ఎంతో వేగంగా మరంత కుంచించుకుపోతున్నాం. నేను ఈ మాటలను ఆపేటప్పటికీ ఆ సొరంగం అప్పటికే సముత్తున్నమైన ఓ పెద్ద చర్చి పరిమాణంలో ఉబ్బిపోయి దాని పైకప్పు ఎక్కడో సుదూరంలో కంటికి కనిపించినట్లు ఉండడం గమనించాను. ఆ పలకల ఉపరితలాలు ఎత్తుగా ఉబ్బినట్లు గీతలతో ఉండడం వలన మేము ఇప్పుడు బ్రహ్మాండమైన ఆకారంలో ఉన్న ఓ గట్టుపైన నిలబడి ఉన్నాం. బ్రహ్మాండమైన ఆకారంలో ఉన్న స్ఫటికపు బంతులు ఒకదానితో ఒకటి తోసుకుంటూ గాలిలో దొర్లుతున్నాం. అక్కడ ఘాటుగా ఉన్నప్పటికీ ఇంపుగానే అనిపిస్తున్న రసాయనాల వాసన వస్తోంది. ధన్యవాదాలు మాస్టర్స్. ఐదవ అధ్యాయమైన అణువు లోపల లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.